ఇదా ఎంత ఇది?
పులస మూడు వేలండి.
పులస మూడు వేల. ఏంటి ఎంత చీప్ అయిపోయింది పులస?
ఇది వరుస అండి, వరుస వరుస
ఒరిస్సా
ఎనిమిది వేలు ముప్పై వేలు.
ఒరిస్సా పులస, పులస ఎలస? ఇది పులసే.
పులస వరుస
ఒరిస్సా పులస తక్కువ రేటు. బేరమాడితే ఎంతకి ఇచ్చేస్తారు ఇది?
రెండు వేలండి.
రెండు వేలకి ఇచ్చేస్తారు. మరి కొంచెం బేరమాడితే?
ఇంక వేరే.
ఇది ఒరిస్సా పులస. మామూలుగా అయితే ఇప్పుడు పులస పాతిక వేలు ఉంటుంది. ఇది ఒరిస్సా పులస కాబట్టి మూడు వేలకు దొరికిపోద్ది. బేరమాడితే రెండు వేలకు దొరికిపోవచ్చు అంట. ఇంకా బేరమాడితే ఏం జరుగుద్దో తెలియదు.
ఈమె చూసారా, పులసలని చెబుతూనే చిన్నగా నవ్వుకుంటోంది. వీటిని ఒడిషా పులసలని అంటారు, ఎలసలని కూడా చెప్పొచ్చు. అయితే అసలైన పులస రుచికి వీటికి అసలు సంబంధమే ఉండదు. వాళ్ళు కూడా మోసం చేయాలని ఏమనుకోవడం లేదు, అందుకే ముందుగానే చెప్పేస్తున్నారు ఇవి ఒడిషా పులసలని. కింద ఉన్న డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో లింక్ ఉంటుంది, చూడండి.